హాయ్ వియర్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? అందరికీ నవరాత్రి శుభాకాంక్షలు అండి. మూడవ రోజు నైవేద్యం ఏం చేయాలి అంటే కొబ్బరి అన్నం అనమాట. నేనైతే కొబ్బరి అన్నం ఇలా సింపుల్గా చేసేస్తున్నాను. ఇలా కాకుండా కొబ్బరి పాలు తీసి అలా కూడా చేయొచ్చు. లేదంటే ఈ కొబ్బరిని మనం పోపు పెడతాం కదా, దాంట్లో కూడా తురిమి అది కూడా అందులో ఫ్రై చేసి దాన్ని అన్నంలో కలపచ్చు. ఎలాగైనా సరే ఎవరిష్టం వాళ్ళది, ఎవరికి ఏది కన్వీనియంట్గా ఉంటే అది చేసుకోవచ్చు అనమాట. నేనైతే కొబ్బరి అన్నాన్ని ఈ విధంగా చేస్తున్నాను. కొబ్బరిని, పచ్చిమిర్చి ఇవి రెండు మిక్సీ మిక్సీ పట్టేస్తాను అనమాట. మరి మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా పట్టేసిన తర్వాత దాన్ని నేను ఉడికించిన అన్నంలో కలుపుతాను కలుపుతానమాట. ఇది కూడా రుచికి అసలు ఏ మాత్రం తగ్గదండి, ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందన్నమాట. ఇదండి మిక్సీ పట్టేసాను కదా. మనము కారము ఎంత కావాలో దాన్ని బట్టి మీరు పచ్చిమిరపకాయలు పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు అనమాట. ఆల్రెడీ నేను రైస్ అయితే ఉడికిచ్చేస్తున్నాను. దాన్ని ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న కొబ్బరి కూరు దాన్ని వేసి కలుపుతామన్నమాట. దాంట్లోనే ఉప్పు కూడా వేసేసి కలిపేసేసి ఆ తర్వాత పోపు పెడతామన్నమాట. ఇలా కాకుండా నేను చెప్పాను కదా, కొబ్బరి పాలు తీసి అన్నము కొబ్బరి పాలతో ఉడికిచ్చి దానికి తాలింపు కూడా వేసుకోవచ్చు. లేదంటే కొబ్బరిని తాలింపులో వేయించి కొబ్బరి కూరని అది కూడా అన్నంలో కలుపుకోవచ్చు. ఇది కొబ్బరి మనం మిక్సీ చేసుకున్న కొబ్బరి, పచ్చిమిరపకాయలు, తర్వాత ఉప్పు కూడా వేసేస్తున్నాను ఇప్పుడే. వేసేసి దాన్ని చక్కగా మిక్స్ చేసిన తర్వాత నేను తాలింపు జోలికి వెళ్తానన్నమాట. ఈ అన్నము మామూలుగా ఒక అంటే పులిహోర ఎలాగైతే ఈరోజు చేస్తే రేపు బాగుంటుందో, ఇదైతే చేసిన తర్వాత ఒక మూడు నాలుగు గంటల తర్వాత అయితే టేస్ట్ ఇంకా చాలా అదిరిపోద్దండి నిజంగా. తర్వాత దీనికి నేను నెయ్యి పోపే వేస్తానండి నైవేద్యానికి. ఇదండి నెయ్యి వేస్తున్నాను కడాయిలో. తర్వాత పోపు గింజలు వేస్తాను. దాని తర్వాత పచ్చెనగపప్పు కొంచెం ఎక్కువగా వేస్తాను, ఎందుకంటే మధ్య మధ్యలో తగులుతూ ఉంటే చాలా మజాగా ఉంటుందన్నమాట. మనము నైవేద్యానికి ఎంత కేర్ తీసుకుంటాము అంటే ఎంత బాగా రుచి వస్తే అంత బాగా చేయటానికే ట్రై చేస్తాం కదా. తర్వాత శనగపప్పు వేసాను, కరివేపాకు వేసేస్తున్నాను, జీడిపప్పు వేసేస్తున్నాను. మెయిన్గా కావాల్సింది దీనికి ఇంకా ఇంగువ అన్నమాట. కొంచెం ఫ్రై అయ్యాక ఇంగువ మాత్రం కంపల్సరీగా పోపులో వేస్తే చాలా చాలా బాగుంటుంది. ఎండుమిర్చి నేను వేయట్లేదు, కావాల్సిన వాళ్ళు ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు అన్నమాట. రుచి పెంచేది దీనికి ఇదే నెయ్యి పోపు, దాంట్లో అది మంచి ఇంగువ పోపు అన్నమాట. చాలా బాగుంటుందన్నమాట. చేయడం చాలా ఈజీ.
పోపు ఫ్రై అయిపోయింది కదా, ఇది తీసుకొచ్చి ఈ అన్నంలో మిక్స్ చేసేస్తే అంతేనండి, కొబ్బరి అన్నం అయితే రెడీ అయిపోతుంది. మీకు ఏది కన్వీనియంట్గా ఉంటే, మీకు ఏది కంఫర్ట్ అనిపిస్తే ఆ విధంగా కొబ్బరి అన్నం చేయడం మాత్రం ముఖ్యం అన్నమాట. కొబ్బరి అన్నం ఇలా నేనైతే ఇలా చేసేసాను. ఇది ఈరోజు అదే రేపు మూడవ రోజు అమ్మవారికి నైవేద్యంగా పెడతానన్నమాట. అంటే ఇదే పెడతానని కాదండి, రేపు పొద్దున మళ్ళీ చేస్తాను అమ్మవారికి. ఇది జస్ట్ వీడియో కోసం చేస్తున్నాను అన్నమాట. అది సంగతి. ఈ విధంగా మీరు కూడా కొబ్బరన్నం చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టి చక్కగా పూజ చేసుకొని అమ్మవారి ఆశీర్వాదం నిండుగా తీసుకోవాలని కోరుకుంటున్నా.